10 తులాలు అంటే 10 లక్షలు. జాగ్రత్తగా ఉండండి ఒంటరి మహిళలారా, ఈ వార్త ముఖ్యంగా మీకే. మేము ఒంటరిగా ఉంటున్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మేము హ్యాపీగా బతుకుతాం అనుకుంటున్నారా? ఒకసారి ఈ వార్త చదువుతా వినండి. గగులు పుడిచే వార్త ఇది. ఒంటరి వృద్ధురాలిపై పెప్పర్ స్ప్రే కొట్టి 10 తులాల బంగారం దోపిడీ. ఇద్దరు మహిళలు సహా వ్యక్తి అరెస్టు. ఒంటరిగా ఉన్న వృద్ధురాలి ఇంట్లో దోపిడీకి ఓ మహిళ స్కెచ్ వేసింది. మరో ఇద్దరి సాయంతో ఇంట్లోకి చొరబడి పెప్పర్ స్ప్రే కొట్టి దిండుతో అదిమిపెట్టి అరుపులు వినపడకుండా టీవీ సౌండ్ పెద్దగా పెట్టి చోరీకి పాల్పడింది. కర్మన్ఘట్లోని పద్మానగర్లో సుగుణమ్మ 68 ఏళ్ళు అనే వృద్ధురాలు ఒంటరిగా ఉంటుంది. ఆమె కొడుకు లండన్లో ఉంటున్నాడు. ఆమె పరిచయస్తురాలు అయిన గ్రీన్ పార్క్ కాలనీకి చెందిన సుమిత్ర అనే మహిళ వృద్ధురాలి ఇంటిపై కన్నేసింది. చోరీ చేసేందుకు బోరబండలో ఉండే తన సోదరి సుశీల, మరిది శివకృష్ణ సాయం తీసుకుంది. పక్కా ప్లాన్ ప్రకారం మంగళవారం మధ్యాహ్నం సుగుణమ్మ ఇంట్లోకి ముందుగా సుమిత్ర వెళ్ళింది. ఆమెని మాటలో పెట్టి పెప్పర్ స్ప్రే ముఖంపై చెల్లింది. బయట ఉన్న సోదరి మరిదిలను ఇంట్లోకి పిలిచింది. వీరు అరుస్తున్న వృద్ధురాలి నిర్బంధించి ముఖానికి దిండు అడ్డుపెట్టి టీవీ సౌండ్ పెంచి అరుపులు బయటకు రాకుండా చేశారు. లాకర్ తాళాలు ఇవ్వాలని బెదిరించారు. ఇవ్వకపోవడంతో వృద్ధురాలి చితకబాది ఆమె ఒంటిపై ఉన్న బంగారు గొలుసు, గాజులు, ఉంగరాలు సుమారు 10 తులాల వరకు తీసుకొని పరారయ్యారు. ఈ కేసులో నిందితులు ముగ్గురిని బుధవారం అరెస్టు చేసినట్లు ఏసీపీ కృష్ణయ్య, సిఐ సైదిరెడ్డి తెలిపారు. మరో చోట బస్సులో బంగారం చోరీ. ఎల్బీనగర్, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ విద్యానగర్కు చెందిన రమణమ్మ 60 ఏళ్ళు ఎల్బీనగర్ నుంచి చౌటుప్పల్ బస్సు ఎక్కి హయత్నగర్ చేరుకునేసరికి బ్యాగ్ జిప్ తెరిచి ఉండడాన్ని గమనించింది. పరిశీలించగా బ్యాగులో 7 తులాల బంగారం, వెండి ఆభరణాలు కనిపించలేదు. బాధితురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. అదే మిత్రులారా, ఎప్పుడైనా కూడా మీరు అపరిచితులు ఎవరు కూడా నమ్మకూడదు. మీ పర్సనల్ విషయాలు వాళ్ళకి చెప్పకూడదు. ఆమె అన్నీ తెలుసుకుంది సుశీల. ఈమె అన్నీ తెలుసుకుంది. ఈమె పరిచయస్తురాలు అన్నీ తెలుసుకుంది. ఈమె ఒంటరిగా ఉంటుంది, ఇలా కొడుకు లండన్లో ఉంటాడు, బాగా రిచ్ అని తెలుసుకొని కాపుగాచి ప్లాన్ చేసి మాటలు పెట్టి పెప్పర్ స్ప్రే కొట్టి బంగారు నగలు అన్నీ లాక్కొని పోయింది. 10 తులాలు. 10 తులాలు అంటే 10 లక్షలు. జాగ్రత్తగా ఉండండి ఒంటరి మహిళలారా, ఈ వార్త ముఖ్యంగా మీకే.